నమస్తే అండి, welcome back to my channel. అందరూ సంతోషంగా ఉన్నారనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ ఈ వీడియోలో కూర్మ జయంతి పూజా విధానం ఏ విధంగా చేసుకోవాలి, ఈ కూర్మ జయంతి ఏ రోజున వచ్చింది, ఎటువంటి నియమాలు పాటించాలి, పూజని ఏ విధంగా చేసుకోవాలి, ఏ సమయంలో ఈ పూజను చేసుకోవాలి, ఇవన్నీ పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. కూర్మము అంటే తాబేలు. ఈ కూర్మ జయంతి అనేది వైశాఖ పౌర్ణమి రోజునే మనం కూర్మ జయంతిగా జరుపుకుంటాము. ఒకవేళ మీ దగ్గర ఇలా క్రిస్టల్గా ఉన్న కూర్మము ఉన్నా కూడా తప్పనిసరిగా పూజలో పెట్టుకోండి. లేదా ఇత్తడి, రాగి వాటిల్లో కూడా మనకి కూర్మము అంటే తాబేలు ఆ అవతారంలో ఉన్న స్వామివారిని మనం పూజిస్తున్నాం కనుక తాబేలు బొమ్మని ఈ విధంగా ఉంటే తప్పనిసరిగా ఆ రోజు పూజలో పెట్టుకోండి. పౌర్ణమి అంటే అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో అత్యంత ముఖ్యమైన తిథిగా చెప్తూ ఉంటాం. వైశాఖ పౌర్ణమి అంటే కార్తీక పౌర్ణమితో సమానమైన విశిష్టత కలిగి ఉన్న పౌర్ణమి వైశాఖ పౌర్ణమి. మరి ఈ వైశాఖ పౌర్ణమి మనకి మిగులు తగులు రావటం వల్ల రెండు రోజులు అనేది కన్ఫ్యూజన్ చాలామందికి ఉందండి. మే ఇరవై ఒకట ఇరవై రెండా అనేది మనకి మే ఇరవై ఒకటి సాయంత్రం నుంచి కూడా మే ఇరవై ఒకటి సాయంత్రం ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి కూడా మనకి పౌర్ణమి అనేది మొదలైపోయి తిథి. తర్వాత ఇరవై రెండవ తారీఖు సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల వరకు కూడా మనకి పౌర్ణమి అనేది తిథి ఉందన్నమాట. కాబట్టి పౌర్ణమి గడియల్లో రాత్రి వేళల్లో చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మే ఇరవై ఒకటవ తారీఖు సాయంత్రం చేసుకోవచ్చు. లేదా ఉదయం తిథి అనేది లెక్కేసుకొని చేసుకుంటే వాళ్ళ కనుక మే ఇరవై రెండవ తారీఖు కూడా ఈ పూజను చేసుకోవచ్చు. ఈ కూర్మ జయంతి అనేది వైశాఖ పౌర్ణమి రోజునే మనం చేసుకుంటాం కనుక ఈ రోజున స్వామివారికి క్షీరంతో, అమ్మవారికి కూడా క్షీరంతో అభిషేకం చేస్తే చాలా మంచిది. అమ్మవారు పాల సముద్రం నుంచి ఉద్భవించారు. అందులో అమ్మవారికి ఇష్టమైన తిథి పౌర్ణమి. మరి అటువంటి తిథి రోజు అమ్మవారికి స్వామివారికి పూజ చేసుకోవాలనుకున్న రోజు ఈ విధంగా పాలతో గనక విగ్రహాలున్నా కాయిన్స్ లాగున్నా కూడా మీరు అభిషేకం అనేది చేసుకోండి. అలాగే కూర్మం తాబేలు బొమ్మ కూడా పెడతాం కాబట్టి ఆ బొమ్మ, ఆ కూర్మం ఏదైతే అవతారంతో స్వామివారిని భావిస్తున్నామో ఆ కూర్మాన్ని కూడా పెట్టి మనం అభిషేకం అనేది ఈ రోజున చేసుకోవాలి. విష్ణువు యొక్క తాబేలు రూప అవతారమే ఈ కూర్మ అవతారం. మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో రెండవ అవతారమే ఈ కూర్మ అవతారం. కూర్మము అంటే తాబేలు. దేవదానవులు అమృతం కోసం పాలసముద్రాన్ని మదించడానికి మందర పర్వతాన్ని కవ్వంగా నిర్ణయించి పాలసముద్రంలో వేస్తే అది కాస్త ఆ బరువుకి పాలసముద్రంలో మునిగిపోతూ ఉంటుందిట. అలా మునిగిపోతున్న పాలసముద్రంలో విష్ణుమూర్తి కూర్మావతారంలో దానిని భరిస్తాడు. ఇది కృతయుగంలో జరిగిందట. స్వామివారు ఈ విధంగా కూర్మావతారాన్ని ధరించి దాన్ని భరించాడు కాబట్టి స్వామివారి కూర్మావతారం అనేది దశావతారాల్లో రెండవ అవతారం అన్నమాట. అందుకనే వైశాఖ పౌర్ణమి రోజు కూర్మ జయంతిగా జరుపుకుంటూ ఈ విధంగా తాబేలు రూపంలో స్వామివారిని ఆరాధించడం జరుగుతుంది. అంటే విష్ణుమూర్తి యొక్క రెండవ రూపమే ఈ కూర్మావతారం. అటువంటి విశిష్టత కలిగిన ఈ కూర్మ జయంతి రోజు వైశాఖ పౌర్ణిమ తిథి కాబట్టి, అంటే వైశాఖ మాసం అనేది పౌర్ణమి రోజు చంద్రుడు విశాఖ నక్షత్రంలో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి ఈ మాసానికి వైశాఖ మాసం అని పేరు. మరి అటువంటి చంద్ర సహోదరిగా పిలువబడే లక్ష్మీదేవి అమ్మవారిని పౌర్ణమి రోజు అంటే చంద్రుడికి తోబుట్టువుగా మనం పూజిస్తూ ఉంటాం. అందుకనే పౌర్ణమి రోజు ఇటు అమ్మవారికి, స్వామివారికి, చంద్రుడికిను, అలాగే ఈ కూర్మావతారం కాబట్టి ఇటు తాబేలును కూడా మనం పూజించాలి అని అంటాము.
స్వామివారికి విష్ణుమూర్తి లక్ష్మీదేవి రూపంలో కానీ వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి రూపంలో కూడా పూజ అనేది ఏర్పాటు చేసుకొని మనం ఆ పటం కానీ విగ్రహం కానీ పెట్టుకొని స్వామివారికి ఇష్టమైన పిండి దీపారాధన ఈ రోజున చేస్తే చాలా మంచిది. ఇక్కడ నా దగ్గర శంకుచక్ర దీపాలు కూడా ఉన్నాయండి, అవి కూడా వెలిగించాను. ఈ విధంగా మీ దగ్గర ఏ ప్రత్యేకమైన దీపాలు ఉన్నా స్వామివారికి వెలిగించి ఈ రోజున పాలతో అభిషేకం చేసి ముందుగా ఈరోజు స్వామివారి విష్ణువు అష్టోత్తరం అలాగే గోవిందనామాలు విష్ణు సహస్రనామాన్ని పఠించాలట. స్వామివారికి తులసి దళాలు ఇష్టం కనుక వైశాఖ మాసం అంతా కూడా రావి చెట్టు రూపంలో కూడా స్వామివారిని ఎక్కువగా ఆరాధించడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున రావి ఆకు దీపాన్ని కూడా వెలిగించుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా వచ్చేసి స్వామివారి గోవిందనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ పఠిస్తున్నప్పుడు స్వామివారికి అత్యంత ప్రీతికరమైనది తులసి దళాలు. కాబట్టి ఆ తులసి దళాలు ఒక్క దళమైనా సరే స్వామివారికి సమర్పిస్తే ఈ పూజా ఫలితం అత్యంత పుణ్యం వచ్చే కోటి రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుందట. అందుకనే స్వామివారికి ఇష్టమైన తులసి దళాలతో అలాగే పసుపు పచ్చని పూలతో ఈ రోజున పూజ చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా చదవటం ఎవరైనా రాదు అనుకున్న వాళ్ళు విష్ణు సహస్రనామాన్ని కానీ వింటూ అయినా పూజ అయితే చేసుకోవచ్చు. స్వామివారికి పూజ చేసుకొని అమ్మవారికి మంగళకరమైన స్థితిలో పూజ చేసుకోవటం. ఎక్కడైతే తాబేలు రూపంలో స్వామివారిని నిత్యం పెట్టుకునే అలవాటు కూడా చాలా మందికి ఉంటూ ఉంటుంది. నీటి కొంచెం నీటిని పోసి ఆ తాబేలుని అలా పెడుతూ ఉంటారన్నమాట. గాజు వస్తున్నాయి కదండి, అవి ఇంట్లో కూడా నిత్యం ఆ విధంగా ఉండటం వల్ల ధనవృద్ధి కలుగుతుంది, అప్పుల బాధలు తీరిపోతాయని చెప్తారు. కాబట్టి అవి ప్రతినిత్యం కూడా ఆ విధంగా ధూపం వేసి అలంకరించి ఒక పువ్వు పెట్టి పూజ చేస్తూ ఉంటే చాలా మంచిదట. పౌర్ణమి గడియల్లో చేయాలి అనుకున్న వాళ్ళు ఆ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసినా చాలా మంచిది. ఒకవేళ మీరు ఈ వైశాఖ పౌర్ణిమ స్వామివారికి కానీ అమ్మవారికి కానీ సాయంత్రం వేళలో పూజ చేయాలి అనుకుంటే ఉపవాసం ఉండగలిగితే ఆ రోజు ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి ఇరవై ఒకటి ఉదయం నుంచి కూడా ఉప ఉపవాసం ఉండి సాయంత్రం వేళల్లో ఈ విధంగా స్వామివారికి అమ్మవారికి చంద్రుడికి కూడా పూజ చేసుకొని ఉపవాసం చెల్లించి ఏదైనా పలహారం అనేది తినచ్చు. ఒకవేళ మీరు ఇరవై రెండో తారీఖు ఉదయం తిథి చూసుకొని చేసినట్లయితే కనుక ఉదయం పూట నుంచి మీరు సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల లోపల మనం పూజను చేసుకోవచ్చు. అంటే మిట్ట మధ్యాహ్నం కాకుండా మనం పూజ అయితే చేసుకోవచ్చు. ఉపవాసం ఉండని వాళ్ళు అప్పటి వరకు కూడా ఉండి సాయంత్రం మరొకసారి మళ్ళీ దీపారాధన చేసి స్వామివారికి పండు కానీ పాలు కానీ ఏదైనా నైవేద్యం పెట్టి ఆ తర్వాత మనం ఉపవాసాన్ని అయితే విరమించవచ్చు. ఉపవాసం ఆరోగ్యం బాగుంది అనుకున్న వాళ్ళు మాత్రమే చూసుకొని ఉండండి. అయితే ఎప్పుడు పూజాపీఠాన్ని ప్రత్యేకంగా పెట్టినా లేదా ఇలా ప్రత్యేకంగా పూజ చేస్తే ఎప్పుడు స్వామివారిని అమ్మవారిని కదిలించాలి అని అంటే మరుసటి రోజు మనకి మళ్ళీ శుక్రవారం వచ్చిందండి ఇరవై మూడు. కాబట్టి ఇరవై రెండు సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాలతో మనకి పౌర్ణమి తిథి గడియలు అనేవి అయిపోతాయి. కాబట్టి ఈలోపు పూజ చేసుకుంటాం కదా, అప్పుడు మనం ఉద్వాసం చెప్పేసి ఆ గురువారం సాయంత్రం మనం ఈ పీఠాన్ని అంతా కూడా కదిలించుకోవచ్చు. ఎందుకంటే మరుసటి రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి వరుసగా ముందు రోజు పౌర్ణమి సాయంత్రం నుంచి మరుసటి రోజు అంతా కూడా చేసుకుని ఆ మరుసటి రోజు మళ్ళీ శుక్రవారం వచ్చింది కాబట్టి మూడు రోజులు చేసుకోవడానికి వీలు అవ్వదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా చేసుకొని ఆ రోజు సాయంత్రం మళ్ళీ పూజా పీఠాన్ని మీరు కదిపేయచ్చు. అమ్మవారికి కూడా పూజ చేసినంతసేపు కూడా ఈ రోజున పౌర్ణమి కాబట్టి కనకధార స్తోత్రం అలాగే వెన్నెల పారాయణం అనేది చాలామంది చేస్తూ ఉంటారు. అంటే వెన్నెల వెన్నెలలో కూర్చొని పౌర్ణమి రోజు లలితా సహస్రనామాన్ని పఠించే వాళ్ళు ఉంటూ ఉంటారు. ఆ లలితా సహస్రనామ పారాయణం చేస్తారు. అలా చేయాలి అనుకున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు వెన్నెల్లో పూర్తిగా ఆరు బయట కూర్చొని పారాయణం చేయడం రాదు అనుకున్న వాళ్ళు, కుదరదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా పౌర్ణమి రోజు అమ్మవారికి అభిషేకం చేసి పూజ చేసుకొని ఎర్రటి పూలను అమ్మవారికి సమర్పించి ఇక్కడ కూర్చొని మీరు చక్కగా పారాయణం అనేది చేసుకోవచ్చు, లేదా లలితా సహస్రనామాన్ని కానీ. ఈరోజు ముఖ్యంగా కనకధార స్తోత్రాన్ని పఠిస్తే చాలా మంచిదట. ఎందుకంటే ధనవృద్ధి జరగడానికి అందరం కూడా కోరుకుంటూ ఉంటాం కదా. అమ్మవారికి పూజ చేసేటప్పుడు కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం ఎక్కువగా చదువుతూ ఉంటే ఆ ఇంట ఆర్థిక వృద్ధి పెరుగుతూ ఉంటుంది అని అంటారు. అందుకని అమ్మవారికి స్వామివారికి కూడా ఈ విధంగా పూజ చేసుకుని మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి కూడా చిట్టి గాజులు, అలాగే లక్ష్మీ గవ్వలు, గా చిట్టి గాజులు, పెద్ద గాజులు, మనం చేతికి వేసుకునే గాజులతో కూడా అమ్మవారికి కొత్తవి తెచ్చుకుని పూజ అనేది చేసుకోవచ్చు. పసుపు కొమ్ములు ఇటువంటి వాటిలతో స్వామికి అమ్మవారికి కూడా పూజ అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా వైశాఖ మాసం అనేది ఎంతో ప్రాముఖ్యత కలిగిన మాసం కాబట్టి ఈ మాసంలోనే మనం అక్షయ తృతీయ కూడా జరుపుకొని ఉన్నాం. ఇరవై ఒకటవ తారీఖు మనకి చతుర్దశి గడియలు ఉన్నప్పుడు మనకి ఇది కూడా చేసుకుంటున్నాం, నరసింహ జయంతి కూడా, లక్ష్మీ నరసింహస్వామి జయంతి కూడా చేసుకుంటున్నాం. కనుక ఒకవేళ ఇవి చేసుకోవడానికి వీలు అవదు అనుకున్న వాళ్ళు మీరు ఈ పౌర్ణమి రోజు, వైశాఖ పౌర్ణమి రోజు చక్కగా ఈ విధంగా ఏర్పాటు చేసుకొని అక్షయ తృతీయకి ఏవైతే అమ్మవారికి సమర్పిస్తామో ధనధాన్యాలు కానీ మంగళకరమైన వస్తువులు కానీ ఏవైతే సమర్పిస్తామో అవి కూడా పెట్టుకొని పూజ అనేది చేసుకోవచ్చు. అయితే మీరు అమ్మ స్వామివారికి పానకం, వడపప్పు, చల్మిడి ఇటువంటివి ఏవైనా సరే నైవేద్యం పెట్టచ్చు. అమ్మవారికి కాబట్టి పౌర్ణమి పూజ కాబట్టి పాలకు సంబంధించిన పదార్థాలు ఏదైనా చేసి నైవేద్యం అనేది సమర్పించవచ్చు. ఇక్కడ మరొక క్లిప్ యాడ్ చేశాను చూడండి. పౌర్ణమి కాబట్టి ఎవరైనా కామాక్షి దీపాన్ని వెలిగిస్తున్నాము, ఇప్పటివరకు మేము మా ఇంట్లో వెలిగించలేదు, వెలిగించచ్చా అంటే ఎందుకంటే ఆనవాయితీ అవసరం లేదండి. కామాక్షి దేవి అమ్మవారు కాబట్టి చక్కగా నిరభ్యంతరంగా పీఠాన్ని అయితే పీఠంలో అయితే మనం ఈ దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా ఈ పౌర్ణమికి సంపత్ గౌరీ వ్రతం అనేది చేస్తారు. మరి అది కూడా మీరు చెయ్యాలి అనుకుంటే ఈ విధంగా పసుపు ముద్దనైతే పెట్టుకొని గౌరీదేవి రూపంలో సంపత్ గౌరీ వ్రతాన్ని కూడా ఆచరించవచ్చు. ఇలా ఎన్నో రకాల పండగలతో ఈ రోజున కూర్మ జయంతి, బుద్ధ పౌర్ణిమ, వైశాఖ పౌర్ణిమ అని అంటారు. సంపత్ గౌరి వ్రతాన్ని చేస్తూ ఉంటారు. కామాక్షి దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇలా రకరకాల ఎంతో పండగల విశేషమైన రోజే ఈ వైశాఖ పౌర్ణమి. అందుకనే తప్పనిసరిగా స్వామివారిని కూర్మావతార రూపంలో ఈ విధంగా ఆరాధిస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.